తప్పుల తడకగా Vidadala Rajini ఎన్నికల అఫిడవిట్. మేకప్, వస్త్రాలంకరణ మీద పెట్టిన శ్రద్ధ అఫిడవిట్లో పొందుపరిచే అంశాల మీద పెడితే బాగుండేదని వైసీపీ గుంటూరు పశ్చిమ అభ్యర్థి విడదల రజనీపై ప్రస్తుతం వస్తున్న కామెంట్స్. నిజమే, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల అఫిడవిట్తో పోలిస్తే ఆమె ఈసారి చాలా జిమ్మిక్కులు మేజిక్కులు చేసి అడ్డంగా దొరికిపోయింది. విచిత్రం ఏంటంటే తన భర్తకు గత ఐదేళ్లుగా ఆదాయమే లేనట్లు అఫిడవిట్లో పేర్కొనడం అనేది మరీ విడ్డూరంగా ఉంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో చిలకలూరిపేట టికెట్ కోసం రజని జగన్ రెడ్డికి ఎంత ఇచ్చిందో, ఆనక రెండోసారి కేబినెట్ విస్తరణ సమయంలో మంత్రి పదవి కోసం ఎంత సమర్పించుకుందో అందరికీ తెలిసిన విషయమే. అయినా ఇప్పుడది అప్రస్తుతమే. అయితే ఈ ఆరోగ్య శాఖ మంత్రి సొంత నియోజకవర్గంలో చేసిన అవినీతి చిట్టా ఐప్యాక్ టీం బయట పెట్టడం, ఖచ్చితంగా గెలవని సీటుగా చిలకలూరిపేట ఉందని తేల్చి చెప్పడంతో జగన్ ఈమెని పొమ్మనలేక పొగబెట్టి గుంటూరు పశ్చిమ నియోజకవర్గానికి బదిలీ చేశాడు. సరే, ఇక్కడైనా సవ్యంగా ఉందా అంటే నామినేషన్ సమయంలో ఆదాయం, ఆస్తుల వివరాలు పొందుపరుస్తూ దాఖలు చేసే అఫిడవిట్లో చూపిన లెక్కలన్నీ తప్పుల తడకగా ఉన్నాయి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల అఫిడవిట్ రెండు వేల ఇరవై నాలుగులో దాఖలు చేసిన దాంతో పోలిస్తే గత ఎన్నికల సమయంలో తన భర్త కుమారస్వామికి ఆదాయం ఉన్నట్లుగా లెక్కలు చూపించింది. అయితే ప్రస్తుతం ఫైల్ చేసిన అఫిడవిట్లో అతగాడు నిల్ బ్యాలెన్స్ నిత్యానందం అని తేల్చి చెప్పింది. అంటే గత ఐదేళ్లుగా రజనీ భర్త ఇన్కమ్ నిల్ అని చెప్పకనే చెప్పింది. మరి అమెరికాలో ఉన్న సాఫ్ట్వేర్ కంపెనీల ఆదాయం తాలూకా లెక్కలు ఎందుకు మాయం చేసిందో, ఎందుకు చూపించుకోలేకపోయిందో, అవెందుకు ఫైల్ చేయలేదో రజనీనే చెబితే బాగుంటుంది. ఇక మంత్రి గారి ఆదాయానికి ఆవిడ కొన్న ఆస్తులకి పొంతన ఇసుమంతైనా లేదు. గత ఐదేళ్లుగా రజనీ ఆదాయం కేవలం అంటే కేవలం ఇరవై రెండు లక్షల రూపాయలేనట. కానీ హైదరాబాద్ గండిపేటలో పది కోట్ల విలువ చేసే విల్లా ఎలా కొనిందో, దాని విలువ నాలుగు కోట్లేనని ఎందుకు ఫైల్ చేసిందో మంత్రి గారే సెలవివ్వాలి మరి. ఇక భర్త ఎన్ఆర్ఐ అయ్యుండి foreign exchange management act FEMA నిబంధనలు ఉల్లంఘించి చిలకలూరిపేట దగ్గరలోని పోలిరెడ్డిపాలెంలో ముప్పై సెంట్ల వ్యవసాయ భూమిని కొనుగోలు చేసినట్లు అఫిడవిట్లో క్లియర్గా ప్రస్తావించింది Vidadala Rajini. ఓ ఎన్ఆర్ఐగా భర్త కుమారస్వామి ఆర్బీఐ రూల్స్ను అతిక్రమించి కొనుగోలు చేసిన ఈ అగ్రికల్చర్ ల్యాండ్పై విచారణ జరగాలి. ఇక గత ఎన్నికల అఫిడవిట్లో నూట ఇరవై కోట్ల రూపాయల విలువ గల సాలిడ్ ప్రాసెస్ వీవర్ పేరుతో ఓ కంపెనీ ఉన్నట్లు లెక్కల్లో చూపించారు. గమ్మత్తైన విషయం ఏంటంటే రెండు వేల ఇరవై నాలుగులో ఈ కంపెనీ ప్రస్తావనే లేదు. మరి అది అమ్మేశారా, అమ్మితే లాభం ఎంతొచ్చింది అనేవి ఎక్కడా ప్రస్తావించకపోగా రెండు కొత్త కంపెనీల పేర్లు అఫిడవిట్లో వెలిశాయి. వీటి విలువ పద్నాలుగు కోట్లుగా ఉంది. మరో పన్నెండు కోట్లు వివిధ రకాల ఇన్వెస్ట్మెంట్ చేసినట్లు పేర్కొన్నారు. అయితే మరి మిగిలిన తొంభై నాలుగు కోట్ల డబ్బు ఏం చేశారనేది బేతాళ ప్రశ్నగానే మిగిలింది. సరే, లెక్కల సర్దుబాటులో తెమ్మిని బమ్మిని చేసినా కూడా రజనీ ఆస్తులు ఈ ఐదేళ్లలో ఐదు వందల ముప్పై మూడు శాతం మేర పెరిగాయని ఆమె దాఖలు చేసిన అఫిడవిటే చెబుతుంది. రెండు వేల పంతొమ్మిదిలో ఆస్తులు నాలుగు కోట్ల తొంభై ఐదు లక్షలుగా ఉండగా అది ఏకంగా రెండు వేల ఇరవై నాలుగుకి ఇరవై ఆరు కోట్ల నలభై లక్షలకు చేరినట్లు అఫిడవిట్లో పొందుపరిచింది. మరి ఆదాయం కేవలం ఇరవై రెండు లక్షలే ఉండగా ఆస్తులు ఐదున్నర రెట్లు ఎలా పెరిగాయనే విషయం విడదల రజనీయే జనానికి సమాధానం చెప్పి తీరాలి. భర్త ఆదాయం ఈసారి ఎందుకు వెల్లడించలేదో కూడా సదరు హైటెక్ మొక్కే వివరించాలి. మొత్తం మీద తూతూ మంత్రంగా ప్రకటించిన లెక్కలు చూస్తుంటే రజనీ వందల కోట్ల ఆస్తులున్న కేవలం ఇరవై ఆరు కోట్లే అన్నట్లు అఫిడవిట్లో పేర్కొనడంపై జనం ముక్కు మీద వేలేసుకుంటున్నారు. చట్టాల్లో ఉన్న లొసుగులని మేడం రజనీ ఎంచక్కా వాడుకుంటున్నారని కొందరు కామెంట్స్ చేస్తున్నారు. ఏది ఏమైనా తప్పులు తడకగా ఉన్న అఫిడవిట్పై ఈసీ ఓ కన్ను వేయాల్సిన అగత్యం ఎంతైనా ఉందని రాజకీయ పండితులు, ఆర్థికవేత్తలు అంటున్నారు. అఫిడవిట్ రూపంలో రజనీ అసలు సిసలు బండారం బయటపడింది. డబ్బుతోనే రాజకీయాలు నడుస్తున్నాయని అనుకుంటున్న సదరు మంత్రి గారికి జనం తమ ఓట్ పవర్ ఏంటో చూపించే సమయం ఆసన్నమైంది. Get ready guys.